ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఎంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మనం ఈరోజు దీపావళి రోజు లేదా ధనత్రయోదశి రోజు, అంటే నవంబర్ రెండు కానీ నవంబర్ నాలుగు తారీఖు కానీ మీరు ధనియాలతో ఒక పిడికెడు ధనియాలతో ఈ చిన్న ఉపాయం చేసి చూడండి. ఈ ఉపాయం చేయడానికి మనకు కావాల్సిన పదార్థాలు ధనియాలు, అలాగే కాస్త గంగాజలం. ఇది మన ఇంట్లో మన పూజా గదిలో చేసుకోవచ్చు. లక్ష్మీ అమ్మవారి పటం ముందు కానీ, ఇలా లక్ష్మీ గణపతి ఉన్న పటం ముందు కానీ, లక్ష్మీ కుబేరులు ఉన్న పటం ముందు కానీ చేయవచ్చు. ఒకవేళ మా దగ్గర అది లేదంటే మామూలుగా లక్ష్మీనారాయణ పటం ముందు కూడా చేయవచ్చు. ధనియాలు లక్ష్మీ స్వరూపం. ధనియాలు మన పెద్దలు చెప్తారు, ఎక్కడ పడితే అక్కడ పారేయకూడదు అని. దీపావళి కానీ లేదంటే ధనత్రయోదశి రోజు కానీ ధనియాలతో ఈ ఉపాయం చేయడం వల్ల మీరు ధనవంతులు అవుతారు. దీపావళి రోజు చిన్న చిన్న ఉపాయాలు చాలా చెప్తూ వస్తున్నాను. మీరు ఏ ఉపాయమైనా సరే నమ్మికతో విశ్వాసంతో ప్రయత్నించండి, ఖచ్చితమైన ఫలితాలు పొందుతారు. నమ్మకం లేని వారు పొరపాటును కూడా ప్రయత్నం చేయవద్దు. ధనియాలతో మీరు ఏ ఉపాయం చేసినా వంద శాతం ఫలితం ఉంటుంది. ఈ ఉపాయం చాలా పురాతనమైంది. ప్రాచీన కాలం నుంచి ఈ ఉపాయాన్ని చేస్తూ వస్తున్నారు, ఫలితం ఉంటుంది. మీరు ఈ ఉపాయాన్ని నవంబర్ రెండు ధనత్రయోదశి రోజు కానీ లేదా దీపావళి నవంబర్ నాలుగు త్రయోదశి రోజు, దీపావళి రోజు, ఈ రెండు రోజుల్లో కూడా మీరు రాత్రిపూట ఈ ఉపాయం చేయాలి. అది గుర్తుంచుకోండి. నేను ఈ పదార్థాలు చెప్పాను కదా, ధనియాలు, గంగాజలం, అమ్మవారి పటం. మీరు ఏం చేస్తారంటే ముందుగా మీ ఇంట్లో ఉన్నా సరే ధనియాలు మంచివి, అంటే పుచ్చులు లేకుండా పురుగులు లేకుండా ఉన్నవి తీసుకోండి. ఆ ధనియాలని ఒక పిడికిడి చాలు, ఎక్కువ కూడా కాదు. మీరు ఏం చేస్తారంటే అమ్మవారి పటం ముందు ఇలా ఒక ప్లేట్ పెట్టి దానిలో కొంచెం ధనియాలు వేయండి. ఇలా దానిలో కొద్దిగా గంగాజలం, గంగాజలం చిలకరించండి. ఇలా కొద్దిగా గంగాజలం, ఇది పూజా వస్తువులు అమ్మే షాపులో దొరుకుతుంది. మరి గంగాజలం లేదు గురువుగారు నీళ్ళు పోయవచ్చు అని అడుగుతూ ఉంటారు. గంగాజలం తెచ్చుకోండి, గంగాజలంతోనే చేయాలి ఇది, అది గుర్తుంచుకోండి. ఎందుకంటే పెద్ద కాస్ట్ ఏం కాదు, ఐదు రూపాయలు పది రూపాయలు పెడితే బాటిల్ దొరికేస్తుంది, చిన్న బాటిల్. మీరు అమ్మవారి పట్టం ముందు ఇలా ప్లేట్ పెట్టి అందులో స్టీల్ ప్లేట్ అయినా పెట్టవచ్చు, ప్లాస్టిక్ కాకుండా స్టీల్ ప్లేట్ పెట్టండి, గాజు కాదు స్టీల్ ప్లేట్ పెట్టండి, ఇంకా వెండిదైనా పెట్టవచ్చు, ఇబ్బంది ఏం లేదు. మీరు ప్లేట్లో ధనియాలు వేసి దాంతో కొంచెం గంగాజలాన్ని చిలకరించండి, అంతే. మీరు భగవంతుణ్ణి అంటే అమ్మవారిని మీ మనసులో ఈ ఉపాయం ఎందుకు చేస్తున్నారు అది మనసులో కోరుకోవాలి. నాకు ధనప్రాప్తి కలగాలి, నాకు ధనహీనత నుండి బయటపడాలి, ధనరాబడి పెరగాలి, నాకు ధనం ఎప్పుడూ కూడా నిరంతరం కూడా ఎప్పుడూ వస్తూ ఉండాలి అని కోరుకోవాలి. మిమ్మల్ని వెంటాడుతున్న దౌర్భాగ్యం తొలగిపోవాలని కోరుకోవాలి. తర్వాత మీరు నమస్కారం చేసుకొని అమ్మవారి నామాన్ని మీ మనసులో ఒక ఐదు నిమిషాలు తలుచుకోండి. ఒక ఐదు నిమిషాలు. ఇందులో దీపం పెట్టవలసిన అవసరం లేదు, మిగతా ఏమీ లేవు, ఓన్లీ ధనియాలతోని. తర్వాత ఈ ధనియాలు తీసుకొని, అంటే నా ఐదు నిమిషాలు అయిపోయిన తర్వాత మీ దేవుడి దగ్గర పెట్టి ధనియాలు తీసుకొని మీ ఇంట్లో ఉన్న అన్ని గదుల్లో అన్ని గదుల్లో అంటే మీకు బాత్రూము టాయిలెట్ వేసి అన్ని గదుల్లో కొద్ది కొద్దిగా ఆ మూల ఈ మూల కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా అక్కడక్కడ పెట్టండి. మీరు తొక్కకుండా కార్నర్లో పెట్టండి అన్ని గదుల్లో. అలాగే కొన్ని ధనియాలు తీసుకెళ్ళి మీ ఇంటి పైన, అంటే మీ డాబా అనుకోండి, ఇండివిజువల్ బిల్డింగ్ అనుకోండి, డాబా పైన వేయండి. ఒకవేళ అపార్ట్మెంట్లో ఉంటే మీకు కుదరదు కాబట్టి మీ ఇంట్లోనే పెట్టండి. ఇండివిజువల్ బిల్డింగ్ కానీ మామూలు ఇల్లు అయినా సరే ఇంటి పైన కూడా నాలుగు ధనియాలు చల్లండి, పైన ఇసరండి. మీరు మీకు ఇంకోటి గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే, ఈ ధనియాలని ఆ రోజు రాత్రంతా, త్రయోదశి రోజు కానీ దీపావళి రోజు రాత్రంతా అలా ఉంచేయాలి. ఉదయం నిద్రలేచిన తర్వాత ఆ ధనియాలని మీరు ఎక్కడైనా సరే పారే నీళ్ళలో ఉంటే కలిపేయండి. ఒకవేళ మీకు పారే నీళ్ళు లేవు, మీకు వ్యవసాయ భూమి ఉంది, మీ వ్యవసాయ భూమిలో ఏదైనా ప్రదేశంలో వేయండి. మాకు ఇంటి దగ్గర అవకాశం లేదు గురువు గారు, మరి మా పరిస్థితి ఏంటి? మీరు ఏం చేస్తారంటే ఒక మట్టి కుండీలో కానీ, మీ ఇంట్లో కుండీలో ఉన్నాయనుకోండి, దానిలో వేయండి. మట్టిలో మాత్రమే వేయండి, తొక్కకూడదు అని అర్థం. ఇంటి పైన వేశారు, అది పెంకుటిల్లు అనుకోండి, దాంట్లో ఉండిపోతాయి, అంటే ఇబ్బంది ఏమీ లేదు కాబట్టి అలా వదిలేయచ్చు. ఇది తేలికైంది, చాలా చాలా తేలికైంది. మీరు ధనత్రయోదశి రోజు అంటే నవంబర్ రెండో తారీఖు రాత్రి కానీ దీపావళి రోజు రాత్రి కానీ చేయవచ్చు. మరి ఏ టైంలో చేయాలనుమానం ఉంటుంది. మీరు సాయంత్రం ఏడు గంటల దగ్గర నుండి అర్ధరాత్రి వరకు కూడా ఎప్పుడైనా చేయవచ్చు, ఇబ్బంది లేదు. ఈ ఉపాయం చేయడం వల్ల మీకు ధనానికి ధాన్యానికి లోటు ఉండదు. అలాగే మీ ధనరాబడికి ఏదైనా అడ్డంకులు వస్తూ ఉంటే ఆ అడ్డంకులు తొలగిపోతాయి. ధనరాబడి రోజు రోజుకి పెరుగుతుంది. మీకు లక్ష్మీ తల్లి అంటే లక్ష్మీమాత, కుబేరుడు, గణపతి ఈ ముగ్గురు కలిసి ఉన్న పటాలు ఉంటాయి. అలాంటి పటం దగ్గరైనా చేయవచ్చు. లేదు మా దగ్గర అందుబాటులో లేదంటే లక్ష్మీనారాయణల పటం ముందైనా చేయవచ్చు. మీకు ఎగ్జాంపుల్ చెప్తున్నాను. మీకు ఈ ఉపాయం ఏంటంటే ధనరాబడి రోజు రోజుకు పెరగడానికి, పేదరికం నుండి బయటపడడానికి, లక్ష్మీ అమ్మవారి యొక్క కృపాకటాక్షం లభించడానికి ఈ ఉపాయం మీకు ఉపయోగపడుతుంది. మీరు ఇంకోటి ఏంటంటే, మనం ఇంతకుముందు చెప్పుకున్నాం, కుబేరుడు, గణపతి, లక్ష్మీ అమ్మవారి యొక్క ఆశీర్వాదం కూడా లభిస్తుంది. చాలామంది అంటూ ఉంటారు, మాకు పేదరికం వెంటాడుతుంది గురువుగారని. పేదరికం నుండి బయటపడటానికి మీకు మార్గాలు తెలుస్తాయి. ఇలాంటి చిన్న చిన్న ఉపాయాలు మరిన్ని మీకు చెప్తాను, చాలా వీడియోలో ఉన్నాయి. ఈ వీడియో డిస్క్రిప్షన్లో కూడా దీపావళి రోజు చేయవలసినవి, ధనత్రయోదశి రోజు చేయవలసిన ఉపాయాలు ఆ లింక్ కూడా పెడతాను. అది కూడా మీరు అందులో మీరు ఏదైనా చేయవచ్చు. ఒకటి గుర్తుంచుకోండి, ఏది చేసినా నమ్మకంతో చేయండి. నమ్మకంతో చేస్తే అపజయం అనేది రాదు. నమ్మకం లేదు గురువు గారు అయినా చేయవచ్చు అని అడిగేవారు ఉంటారు తెలివిగలవారు. జీవితంలో మీరు అలాగే ఉంటారు తప్ప ఏనాడు కూడా ముందుకు రాలేరు. కారణం ఏంటంటే, నమ్మకం లేనప్పుడు ఏమవుతుందంటే మన మనస్సు కరెక్ట్గా కేంద్రీకరించలేం. కాబట్టి నమ్మకంతో చేయండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. మీకు నచ్చితేనే పది మంది మిత్రులకి షేర్ చేయండి. అలాగే అనేక రకాల సమస్యల మీద వీడియోలు చేయడం జరిగింది. ఛానల్లో ఉన్న వీడియోస్లోకి వెళ్ళండి లేదా ప్లేలిస్ట్లోకి వెళ్ళండి. అలా చూడటం చేతకావట్లేదు అనుకునే వారికి వీడియో డిస్క్రిప్షన్లో నేను లింక్ ఇచ్చాను, ప్లేలిస్ట్ లింక్ ఇచ్చాను, దాన్ని క్లిక్ చేయండి. దానిలో చాలా వీడియోస్ ఉంటాయి. మీరు అందులో మీకున్న సమస్యకి ఏది చేయగలిగితే అది ప్రయత్నించేయండి. అలాగే కొత్త ఛానల్ లింక్స్ కూడా వీడియో డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది. వాటిని కూడా సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అందులో కూడా వీడియోల్ని షేర్ చేస్తూ ఉన్నాను. అలాగే ఎవరికైతే నోటిఫికేషన్స్ రావడం లేదో, మీరు చాలామంది అడుగుతున్నారు గురువు గారు మాకు రావడం లేదని, ఫేస్బుక్ లింక్ కూడా ఇచ్చాను. దానిలో మీరు రిక్వెస్ట్ పంపించండి. ప్రతిరోజు కూడా నేను చేసే ప్రతి వీడియోని దానిలో కూడా షేర్ చేస్తూ ఉంటాను. ఓకే మిత్రులారా, ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.